సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఇప్పుడే విను, విని ధన్యవాదాలు చెప్పుకో, ప్రశాంతంగా నిద్రించు, రేపు జరిగేది మాత్రం నువ్వు చూస్తూ ఉండు అని చెప్పి మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబాగారు మనకు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకేం చెప్తున్నారంటే, బిడ్డ ఎందుకు ఇంత దిగులుగా ఉన్నావు? నీ బాబా చెప్పేది విని ప్రశాంతంగా నిద్రించు. రేపు ఏం జరుగుతుందో మాత్రమే చూడు. ఈరోజు నువ్వు గుండె ఎందుకో చాలా బరువుగా పడపడను కొట్టుకుంటూ ఉంటుంది కదా. నీ కోసం అది చేసుకోవాలి, ఇది చేసుకోవాలి, బాగా బ్రతకాలి, మంచిగా ఆరోగ్యంగా ఉండాలి అనుకున్న నువ్వు ఇప్పుడు ఏమీ తినకుండా కడుపు మార్చుకొని జీవితం అంటే విరక్తి అయిపోయి ఎందుకు ఇలా కూర్చుని ఉన్నావు? నీ జీవితాన్ని నువ్వు జీవించాలి కదా. నువ్వు బాగా జీవించాలనే కదా రోజులు గడిచిపోతే చాలు అని ఎదురు చూస్తున్నావు. నా బిడ్డవైన నీకు మనసు ప్రశాంతత లేదు, నీకు సంతోషం లేదు. గుండె పిండేసినట్టు గుండె మొత్తం బరువెక్కిపోయి ఉంది. ఎందుకు నాకిన్ని కష్టాలు అని ఏం తోచని అయోమయ స్థితిలో పడున్నావు. బయటకు తెల్లగా ఉన్న నీ మనసు లోపల మాత్రం ముడుచుకుపోయి నలిగిపోయిన కాగితంలా ఉంది కదా. కన్నీరు రాని నీ కళ్ళు కన్నీళ్లతో నిండిపోయి ఉంది. ఏం జరుగుతుందో అన్న భయంతో నీ మనసు అల్లకల్లోలం చేస్తుంది కదా. బాబా, నేను ఇంత కష్టపడేది ఈ బాధలు పడటానికా? నా కన్నీళ్లకు ఆఖరి రోజు లేదా అని నా వైపు నువ్వు చూసే చూపులు నాకు అర్థమవుతున్నాయి తల్లి. నీ సమస్యలన్నీ తీర్చాలి, నీ సమస్యలన్నీ తీరిపోవాలి అనే కదా నీ ఆరాటం. నీ సమస్యలన్నిటికీ తీరువు కోసం నువ్వు ఎదురు చూస్తున్నావు. ఆ విషయం నాకు తెలుసు. నీ కష్టాలు కన్నీరు అన్నిటినీ చూస్తూనే ఉన్నానమ్మా. అన్నీ నీ బాబాకు తెలుసు తల్లి. సర్వాంతర్యామి అయిన నాకు నువ్వు చెప్పకపోయినా అన్నీ తెలుస్తూనే ఉంటాయి.
నువ్వు నాతో చెప్పినా చెప్పకపోయినా ఈ సర్వాంతర్యామి అయిన సాయికి అన్నీ తెలుసు.
చూడకముందే నేను నిన్ను గుర్తించి తెలుసుకుంటాను. నువ్వు నీ తల్లి గర్భంలో రాకముందే నీ గురించి అన్ని వివరాలు నాకు తెలుసుకుని ఇప్పుడు నువ్వు నా భక్తురాలిగా నేను ఎంచుకున్నాను.
చూడకముందే నేను నిన్ను గుర్తించి తెలుసుకుంటాను కూడా. నువ్వు నీ తల్లి గర్భంలోకి రాకముందు నీ గురించి అన్ని వివరాలు నాకు తెలుసు బిడ్డ.
నీది నాది పూర్వజన్మల బంధం బిడ్డ. అందరికంటే ముందుగానే నేను నీకు తెలుసు, నువ్వు నాకు తెలుసు. అలా అన్నీ తెలిసిన నాకు నీ జీవితంకి ఏం చేయాలి అని తెలియకుండా ఉంటుందా చెప్పు?
తెలిసి గమ్మునుంటానా? తెలిసాక చేయకుండా ఉంటానా? చెప్పు బిడ్డ, చెప్పు. నాకు పూజ చేసి నా నామాన్నే సదా స్మరిస్తూ నాకు మంచి నైవేద్యం పెడుతూ నన్ను చక్కగా అలంకరించి నన్ను భక్తిగా పూజించి భగవంతుల్లా గుండెల్లో నింపుకున్న నిన్ను నేను మరవగలనా చెప్పు? నీ తల్లిదండ్రి అందరూ మర్చినా సరే ఈ సాయి తండ్రి నిన్ను మరవను తల్లి. నిన్ను కాపాడుకునేందుకు నీతోనే ఉంటాను. ప్రతి క్షణం నిన్నే గమనిస్తూ ఉంటాను. నిన్ను కలవకుండా నేను ఉండలేను. నీతోనే ఉండి ప్రతి క్షణం నిన్ను గమనిస్తూ నీ చుట్టూ ఉన్న మాయని తరిమి కొడుతూ ఉంటాను. నువ్వు పడ్డ వేదన చెప్పలేనిదే, ఆ విషయం నాకు తెలుసు. కానీ ఇప్పుడు ఈ మాటలు విని నీ మనసు చాలా తేలికపరుచుకో. నీ కర్మ దోషం వల్ల ఇన్ని కష్టాలు నీకొచ్చినందుకు ఇప్పటి వరకు అనుమతించాను. కానీ ఇక ఆ కర్మ దోషాలు నేనే తొలగించేస్తాను. ఇక నుంచి నువ్వు ఆనందంగా ఉండేలా నీకు పూర్తి జీవితం వెలుతురుగా ప్రకాశవంతమైనదిగా ఉండాలి. చివరి వరకు శాశ్వతంగా ఆ సంతోషం నిలవాలి. ఇది నీ మనసు పడే వేదనకు నేనిచ్చే బహుమతి బిడ్డ. తెలుసు, నీ మనసులో ఉన్న కన్నీరు, కష్టం అన్నీ తగ్గిపోయినట్టే ఇక నుంచి నీ దిగులు కూడా అంతా పరారైపోతుంది. ఇది అంతా నా వల్లే జరిగింది అని నువ్వే తెలుసుకుంటావు. నా కష్టాలన్నీ తీరటానికి నా బాబానే కారణమని నన్ను వెతుక్కుంటూ వచ్చి నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావు. నీ సమస్యలన్నీ మాయం చేసిన నాకు ఎంతగానో నీ యొక్క ఆనంద బాష్పాలతో నాకు అర్చన చేస్తావు తల్లి. ఏం జరిగినా నా బాబా వల్లే అని నమ్మే నువ్వు ఇప్పుడు పడ్డ కష్టాలు కూడా నీకు శాశ్వతం కాదని నమ్ము. ఇప్పటి వరకు నిన్ను చుట్టుముట్టిన మాయ అది నిన్ను ఊరికే మాయ చేయటానికి మాత్రమే అని గుర్తించుకో. రేపటి నుంచి నీ జీవితంలో ఉన్న అడ్డంకులు, చికాకులు అన్నిటినీ తరిమి కొట్టేస్తాను. ఇది వరకు జరుగుతాదా లేదా, నెరవేరుతుందా లేదా, తీరుతుందా లేదా అన్న కోరిక కూడా తప్పకుండా జరిగే తీరుతుంది. వాటికి తగ్గ చిక్కులన్నీ కూడా పరారైపోతాయి. అన్నిటినీ పటాపంచలు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఎదురు చూడని సమస్య ఇక నుంచి నీ యొక్క జీవితంలో నుంచి పారిపోతుంది. ఇక నుంచి ప్రతి క్షణం నువ్వు చిరునవ్వు మాత్రమే చిందిస్తావు. చాలా ధన్యవాదాలు బాబా అని నాకు ధన్యవాదాలు కూడా చెప్పుకుంటావు. ఇక నుంచి జరగబోయేది ఇదే బిడ్డ. నేనే చూసుకుంటాను నిన్ను సంతోషంగా ఉండేలా. నువ్వు సంతోష వేడుకలు ఎలా చేసుకోవాలి, ఆ సంతోషాన్ని ఎలా అనుభవించాలి అని మాత్రమే ఆలోచించు. ఈ నా మాటలో సత్యవాకులు తల్లి, నమ్ము. నేను నీ దగ్గర ఉన్నప్పుడు నీకు అంతా మంచే జరుగుతుంది. ఇదంతా నేను ఊరకనే చెయ్యను. నాకు 2 రూపాయలు దక్షిణగా పెట్టు బిడ్డా.
నన్ను పూజించేటప్పుడు నా ముందు ఒక 2 రూపాయలు దక్షిణగా సమర్పించు. ఆ 2 రూపాయలు ధన రూపంలో కాకుండా శ్రద్ధ, సబూరి అనే ఒక 2 రూపాయలు ఇవ్వు. ముఖ్యంగా నీ జీవితంలో అలవర్చుకోవాల్సింది నమ్మకం, అలాగే ఓపిక. ఈ ఓపిక, నమ్మకం అనేది జీవితాన్ని అందనంత ఎత్తు స్థాయికి చేరుస్తుంది. జరుగుతుంది అని నమ్మకంలో ఆ నమ్మకం పెంచుకోవడంలో నీ జీవితం తప్పకుండా ఒక విజయ పతాకం ఎగరేస్తావు. అలాగే ఆ విజయం కోసం ఎదురు చూస్తూ ఓపికతో ఉన్నావే అనుకో, తప్పకుండా విజయం నిన్ను చుట్టుముట్టుతుంది. అలా కాకుండా ఓపిక నశించిన వాళ్ళు గెలిచినట్టు చరిత్రలో లేదు తల్లి. కాబట్టి శ్రద్ధతో సబూరితో ఉన్న నీకు ఆలస్యమైనా సరే తప్పకుండా విజయం వరిస్తుంది. ధైర్యంగా ఉండు. అలాగే నమ్మకాన్ని మరింతగా పెంచుకో. నమ్మకం ఎక్కడ ఉంటే అక్కడ మంచే ఉంటుంది. నమ్మకం ఎక్కడ ఉంటే అక్కడ నీకు కోరికలు తీరడమే కాకుండా నీ యొక్క ఓపిక వల్ల నువ్వు మంచి స్థాయికి వెళ్తావు. ఈ సాయిని గౌరవించిన వానిలా నువ్వు చిరస్థాయిగా ఈ sai భక్తురాలిగానే ఉంటావు. ఈ sai భక్తునికి ఉండవలసిన 2 లక్షణాలు ముఖ్యంగా ఈ రెండే, శ్రద్ధ, సబూరి. అవి నీలో మరింత పెంపొందించుకో. నన్ను ఎప్పుడూ నీ దగ్గరగానే ఉంచుకో. ఈ సాయినామాన్ని స్మరిస్తున్న నీకు ఇక నుంచి అన్నీ మంచి రోజులే బిడ్డ. ఇన్ని రోజులు ఒక లెక్క, ఇకపై ఒక లెక్క. నువ్వు నిద్రలేని రాత్రులు గడిపావు కదా, ఇక నుంచి ఈ రాత్రికి ఇది విన్నాక ప్రశాంతంగా నిద్రపోతావు. ప్రశాంతంగా నిద్రపో. రేపు రాబోయే అదృష్టాని కోసం ఎదురుచూడు. ఇక సంతోషమైన జీవితం కోసం ఆనందంగా ఉండేలా ఆ శాశ్వత ఆ నిరంతర సంతోషం నేను నీకు అందిస్తాను. ఎదురుచూడు ఈ sai మీద నమ్మకంతో. నీ బాబా నీతోనే ఉంటాను. నీ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.